Chandanagar Khazana జ్యువెలరీలో దోపిడీ యత్నం, మహిళా ఉద్యోగుల ప్రతిఘటనతో తప్పిన పెను ప్రమాదం. ఈ రోజు ఉదయం 10:30 నుండి 10:45 మధ్య చందానగర్లోని ఖజానా జ్యువెలరీలో ఒక భారీ దోపిడీ యత్నం జరిగింది. సుమారు 8 నుండి 10 మంది దుండగులు ఆయుధాలతో దుకాణంలోకి ప్రవేశించారు. అయితే సిబ్బంది ధైర్యంగా ప్రతిఘటించడంతో ఈ దోపిడీ విఫలమైంది. మేనేజర్ కీ మర్చిపోవడంతో దుండగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మేనేజర్ ఇంటి వద్ద తాళం చెవి మర్చిపోవడంతో దుకాణం తెరవడానికి ఆలస్యమైంది. అదే సమయంలో దుండగులు దుకాణంలోకి చొరబడ్డారు. తాళం చెవి లేకపోవడంతో దుండగులు ఆగ్రహానికి గురై దుకాణంలోని కంప్యూటర్లు, CCTV కెమెరాలను ధ్వంసం చేశారు. అలాగే మహిళా ఉద్యోగులపై దాడికి దిగి వారిని బెదిరించారు. ఒక ఉద్యోగికి బుల్లెట్ గాయం తగిలింది. ఈ తోపులాటలో డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్కి కాలుకి బుల్లెట్ తగిలింది. అయితే ప్రస్తుతం ఆయనకు ప్రాణాపాయం లేదు. దోపిడీ యత్నం విఫలం కావడంతో దుండగులు బయట ఉన్న సిల్వర్ జ్యువెలరీని తీసుకుని 2 బైకులపై పారిపోయారు. దుండగులను పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. CCTV ఫుటేజ్ని పరిశీలించి దుండగులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. దుండగులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనే వివరాలు సేకరిస్తున్నారు. విచారణ పూర్తయిన తర్వాత మరిన్ని వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. చందానగర్లోని ఖజానా జ్యువెలరీలో ఈరోజు జరిగిన దోపిడీకి ప్రయత్నం విఫలమైంది. అయితే ఈ ఘటనలో ఒక వ్యక్తికి గాయాలయ్యాయి. ప్రాథమిక పోలీసు నివేదికల ప్రకారం ముగ్గురు లేదా నలుగురు సాయుధ వ్యక్తులు దుకాణాన్ని దోచుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆస్తిని దొంగిలించడంలో విఫలమయ్యారు. నిందితులు ఆయుధాలతో జ్యువెలరీ దుకాణంలోకి ప్రవేశించినట్లు సమాచారం. దోపిడీకి యత్నించే సమయంలో జ్యువెలరీ షాప్ సిబ్బందిలోని ఒక వ్యక్తి కాలుపై కాల్పులు జరిగాయి. బాధితుడిని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చోరీలో ఎటువంటి ఆస్తి నష్టం జరిగిందనే విషయంపై చందానగర్ పోలీసులు విచారణ చేపట్టారు. నిందితులు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. దర్యాప్తు చేస్తున్న అధికారులు మరిన్ని వివరాలను వెల్లడించే అవకాశం ఉంది. చందానగర్ ఖజానా జ్యువెలరీ కాల్పుల ఘటనలో విచారణ కొనసాగుతోంది. మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఏపీని అప్రమత్తం చేశారు పోలీసులు. దొంగలు 3 బైక్లపై వచ్చినట్లు గుర్తించారు. దోపిడీ తర్వాత బైక్లపై పారిపోయినట్లు కూడా గుర్తించారు. దోపిడీ దొంగలు సంగారెడ్డి, వికారాబాద్ వైపుగా వెళ్లినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దోపిడీ దొంగలు వేర్వేరుగా వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. దొంగల కోసం 10 ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు.
డబల్ షర్ట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి, షూస్ ఉన్నాయి, చిన్న పిస్టల్ ఉంది ప్రతి ఒక్కరి దగ్గర. 6 to 7 members ఉన్నారు. 10:40.
ఎన్ని రౌండ్లు కాల్చారమ్మా?
ఒక్కరినే కాల్చారు, తొడపైన కాల్చారు.
ఎన్ని రౌండ్లు కాల్చారు?
రౌండ్స్ అంటే ఇంకా భయ కింద చాలాసార్లు ఫైర్ చేసారు.
ఏమన్నా తీసుకెళ్లారా?
సిల్వర్ తీసుకెళ్ళారు.
సిల్వర్ ఒకటి తీసుకెళ్లారా?
అవును. గోల్డ్ ఏం థెఫ్ట్ ఏం తెలియదండి.
ఎంత ఉండొచ్చు
గాయాలైన ఎక్కడ బుల్లెట్ ఎక్కడ తగిలింది?
తొడకు తగిలిందండి. నా పేరు సులేమాన్ అండి.
ఓకే, మీరు ఇక్కడ ఏం చేస్తారు?
నేను ఎగ్జిక్యూటివ్ అండి ఇక్కడ.
ఓకే, ఎక్కడ పంపించారండి హాస్పిటల్?
PRK hospital దగ్గర.
Okay, thank you.
Want me to speak first?
Please.
ఇప్పుడు మార్నింగ్ 10:35 ఇక్కడ ఖజానా జ్యువెలర్స్ మీరు మన దాని ముందు నిల్చున్నాం. మార్నింగ్ 10:35 ఒక 6 మెంబర్స్ వచ్చి ఇక్కడ వెపన్స్తో వాళ్ళ స్టాఫ్కి బెదిరించి వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సో దాంట్లో ఒకళ్ళ స్టాఫ్ మెంబర్, ఒక డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ అని, ఆయనకి ఒక బుల్లెట్ ఇంజురీ వచ్చింది ఆన్ the leg. ఆయన ఇప్పుడు డేంజర్లో లేరు. దాని తర్వాత వీళ్ళు వెళ్ళి they could not open the safe. Safe the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం silver jewellery in some quantities ఇప్పుడు వాళ్ళు ఇంకా అసర్టన్ చేస్తారు ఎంత క్వాంటిటీ. సో ఆ సిల్వర్ జ్యువెలరీని తీసుకొని బ్యాగ్లో వేసుకొని తీసుకోపోయారు. షాప్ లోపలికి మనకి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబౌట్ 6 పీపుల్ వచ్చారు. వచ్చేసి but we think there is one more person also. So about 7 people రఫ్లీ involve అయినట్టు ఇప్పుడు వరకు తెలుస్తుంది. There could be others also. So దాని తర్వాత వాళ్ళు బయటకి వెళ్ళారు, కొన్ని మోటార్ సైకిల్లో అలాగా వెళ్ళిపోయినట్టు ఇప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతం 2 షాట్స్ ఫైర్ అయినాయి. ఒకటి ఈ డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్కి తగిలింది ఒకటి, ఇంకో షాట్ అక్కడ పైన CCTV equipment ఎక్కడ ఉంది అక్కడ ఒకటి బ్లాంక్గా ఫైర్ చేశారు. సో ఆ కార్ట్రిజెస్ దొరికినాయి మనకి, ఎంటీ షెల్స్ దొరికినాయి. We are analysing. మా క్లూస్ టీమ్స్ కూడా వచ్చారు. సైబరాబాద్ ఇక్కడ లోకల్ పోలీస్, CCS, SOT అందరూ టీమ్స్ వచ్చారు. We are working out ఉన్న క్లూస్ మీద ఫర్దర్ ప్రోగ్రెస్ ఉంటే మీకు చెప్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండొచ్చు?
సో ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి we are not sure as of now.
Sir, ఎన్ని బైక్లపై వచ్చినట్టు ఏమన్నా గుర్తించారు?
Not maybe 3 to 4 bikes ఉండొచ్చు.
Car, bike, బైక్.
సార్, ప్రాథమికంగా అంటే సార్, సీసీ కెమెరా ఎక్కడి గ్యాంగ్ కానీ
బయట వాళ్ళు కూడా ఉండొచ్చు అని మేము ఆలోచిస్తున్నాం. So but we are not sure as of now. It is మనం ఏమైనా చెప్తే it is only speculation.
Sir, KBHPలో కూడా ఒక దోపిడీ జరిగింది, 20 తులాల బంగారం వృద్ధ దంపతుల్ని ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఏమైనా సిమిలారిటీ ఏమైనా?
మనం దానికి దీనికి ఉన్నట్టు అనిపించడం లేదు. But we will checkup. మనం
Sir, ఎంతమంది ఉండే సార్ ఫైరింగ్ అయిన టైంలో షాప్లో?
Okay, mask
స్టాఫ్ మెంబర్స్ ఒక వాళ్ళ మార్నింగ్ 10:35 వాళ్ళది ఒక మీటింగ్ అవుతుంది before they open the safe. So స్టోర్లో ఉన్న అందరూ మేబీ అబౌట్ 20-25 పీపుల్ అక్కడ స్టాఫ్ ఉన్నారు
అంటే ప్రీ ప్లాన్ రెక్కి నిర్వహించారా?
సార్, సిబ్బంది ఏం చెప్పారు?
అని చెప్తున్నారు వాళ్ళ స్టాఫ్ చెప్తున్నారు. ఎవరైనా ముందు వచ్చి
మాస్క్ ధరించడం ఇట్లాంటి
సార్, సిబ్బంది ఏం చెప్పారు? ఎన్ని గన్స్ యూజ్ చేస్తారు వాళ్ళు? దుండగులు ఎన్ని పట్టుకొచ్చారు?
మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేం, బట్ ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళ మాటలు వాళ్ళతో మాట్లాడితే ఒక మేబీ 3 to 4 weapons ఉండొచ్చు. We'll verify.
mask
ఆల్మోస్ట్ అందరూ ఐదర్ కర్చీఫ్ లేకపోతే మాస్క్ లేకపోతే హెల్మెట్ ఒకటి కూడా వేసుకున్నారు.
సార్, ఎన్ని బృందాలను ఏర్పాటు చేశారు దుండగులను పట్టుకునేందుకు?
సో మనకి ఎలాగా అవసరం, whether it is following up CCTV or వేరే క్లూస్, అన్నిటికీ సెపరేట్ టీమ్స్ తయారు చేశాము.
ఎక్కడెక్కడ అప్రమత్తం?
As per requirement we have deployed all CCS, SOT అందరు.
sir ఇది NH 65.
Sir, వీళ్ళు ఎట్లా పారిపోయినారు సార్? అంటే పోలీసులు వచ్చాక పారిపోయారా ఎట్లా?
కాదు కాదు, 10:35కి వచ్చారు, 10:45కి బయటకు వెళ్ళిపోయారు.
అంటే 10 మినిట్స్లో మొత్తం
10 పోయిందా వెళ్ళిపోయారు.
సార్, ఇది NH 65, ఇది ముంబైకి సంబంధించిన హైవే అన్నట్టు తెలుస్తుంది.
ఎంత గోల్డ్ పోయింది సార్?
బీదరు మహారాష్ట్ర బార్డర్లో కూడా చెక్ పోస్టులను అప్రమత్తం చేశారు.
ఇప్పుడు exactly we are not sure ఎటు సైడ్ వెళ్ళారు.
ఎంతవరకు దోపిడీ జరిగింది sir?
So once we are sure we will tell.
Gold silver ఎంత పోయింది?
మనకి తెలియదు ఎంత పోయింది. గోల్డ్ అయితే పోలేదని చెప్తున్నారు, సిల్వర్ ఇప్పుడు.
ఓకే.